6 దశాబ్దాలు దాటిపోయింది. నేను కళ్ళతో చూసిన నిజం చెప్తాను. నేను జనాభా లెక్కల కోసం నేను టీచర్గా పనిచేసినప్పుడు నేను వెళ్ళినప్పుడు ఒక లంబాడి తల్లి తండాలోకి వెళ్ళి ఆమె గుడిసెలోకి వెళ్లాల్సి వచ్చింది. నేను వెళ్ళేసరికి ఆ తల్లి 3 నెలల పసిబిడ్డకు పాలిస్తోంది. అయితే తన పాలు ఇవ్వడం కాదు, పక్కన కళ్ళు ముంతలో ఉన్నటువంటి కళ్ళును ఆ 3 నెలల పసిగుడ్డుకి చెంచాలతో తాపిస్తుంది. నేను కదిలిపోయి అంత చిన్న బిడ్డకి కళ్ళు తాపిస్తున్నావు, అది ఆరోగ్యం పాడు కదా, ఇలా ఎలా చేస్తున్నావంటే, నా దగ్గర పాలు లేక కాదన్నా, దాని వాడి కడుపు నిండా పాలిచ్చే పాలు నా గుండెల్లో ఉన్నాయి, కానీ నేను ఇప్పుడు వెళ్ళి రాత్రికి రావాలి, మధ్యలో వాడు లేచి ఏడ్చి ఊపిరి బట్టి చచ్చిపోయినా చూసే దిక్కులేదు కాబట్టి వాడు నిద్రలో ఉండాలని నేను ఈ కళ్ళు దాపిస్తున్నానన్నా అని ఆ తల్లి చెప్పింది. 60 ఏళ్ల తర్వాత కూడా ఒక లంబాడి తల్లి తన బిడ్డకు కడుపు నిండా పాలిచ్చుకోలేని పరిస్థితి ఇవాళ కూడా ఉందంటే అన్న చెప్పినట్టు ఏమి మారింది, ఏమి మారింది. అక్కడ నాకు పాట పుట్టింది. లంబాడి భాషలో లాలీ లాలీ అంటే ఆలో ఆలో అంటారు. ఆలో ఆలో జో జో ఆలో జో జో ఆలో, పిట్ట కడుపు నన్ను పుట్టకపోతివి నా తండ్రి, పొట్ట నిండేదాకా మేతని పెట్టేది పిట్ట తల్లి, ఆవు కడుపున నీవు పుట్టకపోతివి నా తండ్రి, బొజ్జ నిండేదాకా పాలని ఇచ్చేది ఆవు తల్లి, ఈ లంబాడి తల్లి కడుపుల నువ్వు ఎందుకు పుట్టావురా, తల్లి పాలతోని తాటి కళ్ళు దాగే కరుమ నీకొచ్చిందిరా, ఇప్పుడు పోయి పొద్దుగూకినంక నేను రావాలే, అప్పటిదాకా లేవకుండా నువ్వు నిద్రపోవాలే, మధ్యలో లేచి ఏడ్చి ఊపిరి వట్టితే నా కొడుకా, రోడ్డు పని వదిలి పరుగెత్తుకొచ్చి పాలివ్వలేనయ్యా, లేవకుండా నువ్వు నిదుర మత్తులో నువ్వు బజ్జోవాలని మోసం చేస్తున్నా, ఉగ్గు పాలతోని ఉగ్గు కళ్ళు దాపి తల ఎత్తలేకున్నా, అందరి పల్లుల తీరుగా గుండెల్లో పాలు నాకున్నాయిరా, అందరి బిడ్డల తీరుగా నీకు పాలివ్వాలనుందిరా, సేపులకొచ్చిన పాలను నేల పాలు చేస్తున్నానయ్యా, చేతులార నిన్ను తాగుబోతును చేసే తల్లిని దండించురా, నీ చిట్టి చేతులతో నా చెంపల మీద కొట్టురా నా కొడుకా, నీ చిన్ని కాళ్లతో నా గుండెల మీద తన్నుర నా తండ్రి. ఆలో ఆలో. మేడే రోజు ఒక రోడ్డు మీద పనిచేసే ఒక లంబాడి తల్లి, కార్మికురాలు యొక్క కన్న తల్లి ఆవేదన. అన్న చెప్పినట్టు ఏమి మారింది, ఏమి మారింది?